తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న 105 నీటి సంఘాల ఆయకట్టు ఎలక్షన్లలో గెలుపొందిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులతో క్యాంప్ కార్యాలయం నందు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని మండలాలలో నీటి సంఘాల ఎలక్షన్లలో అందరికీ సముచిత స్థానం కల్పించామన్నారు. BJP వారికి, జనసేన వారికి కూడా వారు అడిగిన చెరువులకు సభ్యులుగా వేశాము అన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారందరికీ ఇందులో అవకాశం కల్పించాము అన్నారు. ఇంకా మరికొందరు ఉన్నారని వారికి కూడా సొసైటీ ఎన్నికలలో అవకాశం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కరుణాకర్ అన్నకి, మా ఆనందానికి, మా భాస్కర్ అన్నకి, రావణకి, అట్లాగే మహిళా నాయకురాలు శ్రావణికి, నీలమ్మకి, శైలమ్మకి, పద్మమ్మకి, పెద్దలు సీనియర్ నాయకులు మా కృష్ణారెడ్డి గారికి, అందరూ కూడా BJP, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారం. చాలా సంతోషం. ఎందువల్లంటే 6 నెలల తర్వాత మళ్ళీ మనకి ఎలక్షన్లు వచ్చాయి. అంటే గతం ఎలక్షన్స్ లేవు, నామినేటెడ్ దానిపైన అందరూ కూడా ఎన్నికయ్యారు వాళ్ళు. కానీ మన గవర్నమెంట్ ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటుంది కాబట్టి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు హైకోర్టులో ఖచ్చితంగా ఎలక్షన్ పెట్టమని చెప్పి సూచనలు ఇచ్చిన పిదప ఈ ఎలక్షన్స్ని ఇక్కడ జరిపాం. ఈ జరిపిన దాంట్లో కూడా నేను అప్పుడే చెప్పా, ఎటువంటి పరిస్థితిలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కష్టపడి 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళకే ఇస్తామని చెప్పా. వాళ్ళకే ఇచ్చాం, 99.9 పాయింట్ ఇచ్చాం. కానీ ఎక్కడో కొన్ని దగ్గర మిస్ అయినాం. కాబట్టి ఆ లోటుని నెక్స్ట్ ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సభ మూలకంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కూడా 2 years 2.5 year ఉంటారు. తర్వాత ఎవరైతే మీ గ్రామంలో మన తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఆశించారో వాళ్ళకి ఇచ్చేదాన్ని కూడా మీరు సందిగ్ధం కావాలని చెప్పి పార్టీ లీడర్స్ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా మన పార్టీ, వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోవాలని బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే వేదిక మీద నాయకులందరూ తెలియజేస్తున్నాను. అలాగే సొసైటీ సంబంధించినటువంటి పేర్లు కూడా మీరు పంపిస్తే ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే 5 సంవత్సరాలు కష్టపడి తెలుగుదేశం పార్టీ గెలుపునికి ఎవరైతే తోడ్పడ్డారో వాళ్ళ పేర్లే మీరు దయచేసి ఇవ్వండి, ఇప్పుడు లాగానే ఇవ్వండి. అట్లా కాకుండా మీ ఇళ్ళలో ఉండేవాళ్ళు లేదా మీ పని వాళ్ళు ఇవ్వ పెట్టద్దు. ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు కూడా సంతోషిస్తారు. దాంట్లో పాటు ఖచ్చితంగా BJP జనసేన వాళ్ళకు కూడా దాంట్లో కూడా కొన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు లాగానే మా నాయకులకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒక మాట చెప్తే అది BJPకి ఇవ్వాలంటే ఓకే అన్నారు, ఎక్కడ కూడా అడ్డం పడలా. ఇవ్వమని ఎక్కడ చెప్పాలి మా నాయకులు, తెలుగుదేశం నాయకులయ్యా. అది మా వాళ్ళకి నిజంగా చాలా సంతోషం. అలాగే జనసేనకి ఇవ్వాలన్నా కానీ ఎక్కడ కూడా అటు ఇటు అట్లా మా ప్రవీణ్ అటు ఇటు అలా మనం చదువుకున్నాడు. మిగతా కూడా అంతా అయిపోయింది, ఏకగ్రీవంగా జరిగింది. అందరు నాయకుల్లో కూడా ఆనందం ఉంది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇది చిన్న క్యాడర్ కాదు. మన వెనకాల ఎవరు కోటేశ్వర నాయకులు లేరు, గుర్తుపెట్టుకోండి. మనందరం కూడా మధ్యతరగతి వాళ్ళం, పేదవాళ్ళం. ఈ రెండు కేటగిరీలే. కోటేశ్వరుడు ఎవరు మనకి సాయం చేయలే. సాయం చేయకుండానే మీరందరూ కూడా ఈరోజు మీ మీ గ్రామాల్లో నాయకులుగా కష్టపడి మీరందరూ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే మెంబర్స్ అయినారు. అంటే మీ బలం ఇది గుర్తుపెట్టుకోండి. అంటే వాళ్ళు అవతల రాకపోయినా మనం పోటీ చేస్తాం, ఒకటి అర్థం చేసుకోండి. మీరు పోటీ చేసి సిద్ధమయ్యారు. మనోళ్ళు ఎక్కడ భయపడి వెనకపోయేది లేదు. యాక్చువల్గా మీకు కూడా తెలుసు, మన ఓట్లు లేవు తెలుసు, మన ఓట్లు అక్కడ కూడా లేవు, అన్ని వాళ్ళ ఓట్లే. ఇప్పుడు ఎన్నికైనటువంటి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మన మెంబర్స్ అన్ని కూడా మీరు చేర్చుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. ఎందుకంటే మళ్ళీ 2.5 సంవత్సరం మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మన మెంబర్స్ని చేర్చుకోండి. అలాగే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా మీరు మలుచుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. దీనికంతా కూడా బాధ్యత గౌరవ పార్టీ అధ్యక్షులు తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఉదాహరణ ఏంటంటే కోర్టులో చాలా ఇబ్బందిగా ఉంటే మా జగన్మోహన్ అన్న, మా జలీలు, మా దశన్న ముగ్గురికి చెప్పా, అన్న మీ ఇష్టం అన్న, మీరు దగ్గరుండి చేయాలన్నా అంటే వాళ్ళ ముగ్గురు కూర్చొని ఎక్కడ ఇబ్బంది వచ్చినా పెద్ద పెద్ద దాంట్లో ఇబ్బంది వచ్చినా కూర్చొని సరిచేసి ఏకగ్రీవంగా చేసినందుకు వాళ్ళ ముగ్గురికి ప్రత్యేక.